Hello viewers, welcome to in search of Zindagee. ఇవి bathukumucchatlu, బతికించే ముచ్చట్లు. సో ఈరోజు ఒక చిన్న కథ గురించి చెప్పుకుందాం. అంటే ఇది నేను రాసిన కథ. సో ఈ కథలో ఏంటంటే ఒక యంగ్ అండ్ డైనమిక్ వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన వ్యక్తిని అతని ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అతనికి తెలిసిన వాళ్ళందరూ ఘనంగా అంతిమయాత్ర నిర్వహించడం జరుగుతుంది. సో అతను స్వర్గానికి వెళ్తాడు. స్వర్గానికి వెళ్ళినాక అక్కడ దేవుని ముందు నిల్చోబెడతారు అతన్ని. సో నిల్చోబెట్టినప్పుడు ఆ దేవుడిని చూసి, సో నువ్వు ఇంత యంగ్ ఏజ్లో చనిపోయావు కదా, అసలు నువ్వు స్వర్గానికి ఎందుకు వచ్చినావు అని అడుగుతాడు. అసలు నీకు స్వర్గంలో ఏం పని అని. సార్ నాకేమో తెలియదు సార్ అని చెప్పి ఈ యంగ్ పర్సన్ చెప్తాడనమాట. సో ఒకసారి ఆయన అసిస్టెంట్, దేవుడు అసిస్టెంట్ అని పిలిచి, సో అసలు ఈయన అసలు చిట్టా ఏంది, అసలు ఏంటి, అసలు ఎందుకు స్వర్గానికి వచ్చిండు, సో ఏంటి చెప్పమంటే, సరే నాకు అన్ని కళలు తెలుసు, పాడడం తెలుసు, ఆడడం తెలుసు, అన్నీ తెలుసు, అయినా కానీ వాటి ఏ వీటిని కూడా ఈయన ఎక్స్పోజ్ చేసుకోలేదు, అంటే దాన్ని ఎవరికి చెప్పుకోలేదు. సర్లే నేను తర్వాత చూపించుకుంటా, తర్వాత చూపించుకుంటా, తర్వాత చూపించుకుంటా అన్నాడు అనమాట. సో అయితే దాంట్లో ఏముంది అంటే, సో చూపించుకుందాం అనే లోపలనే ఇతను చనిపోయాడు సార్. అప్పుడు దేవుడు షాక్ అవుతాడు, ఏందయ్యా ఎందుకు నీకు చూపించుకోలేదు, చూ అంటే నువ్వు జీవితాన్ని నీకు ఎందుకు ఇచ్చినా నేను, నువ్వు అనుభవించడానికి, సో అనుభూతి చెందడానికి నీకు జీవితాన్ని ఇచ్చిన కదా అంటాడనమాట. సార్ నేను స్కూల్లో ఉన్నప్పుడు సర్లే ఇంటర్లోకి వెళ్ళినాక దీని టాలెంట్ అంతా బయట పెట్టవచ్చు అనుకున్నా. సో ఇంటర్లో అయిపోయినాక సరే నెక్స్ట్ డిగ్రీ లెవెల్లోకి వెళ్ళినాక టాలెంట్ అంతా బయట పెట్టవచ్చు అనుకున్నా. సో మళ్ళీ డిగ్రీలో ఏమనుకుంటున్నా అంటే, సర్లే ఈ చదువులో ఎందుకు, తర్వాత జాబ్ చేసేటప్పుడు దీని టాలెంట్ అంతా చూపించవచ్చు అనుకున్నా. సడన్గా ఏమైందో తెలియదు సార్, నేను ఇప్పుడు మీ స్వర్గంలో ఉన్నా, అసలు నేను ఎట్లా చనిపోయినా కూడా తెలియదు అని చెప్పి దేవునితో చెప్తాడు. నీకంత మంచి జీవితాన్ని ఇచ్చి, నీకు అన్ని టాలెంట్స్ ఇచ్చి, అంత జీవితాన్ని అనుభవించి పంపించమంటే నువ్వు ప్రతి టైంలో దాన్ని పోస్ట్పోన్ చేస్తూ వచ్చావు. అంటే నీకు స్కూల్ లెవెల్ నుంచి పోస్ట్పోన్ చేసినావు, మళ్ళీ నీ ఇంటర్మీడియట్కి వచ్చినాక పోస్ట్పోన్ చేసినావు, డిగ్రీలో పోస్ట్పోన్ చేసినావు, జాబ్లోకి వచ్చినాక మళ్ళీ నువ్వేమైనా ఎక్స్ప్లోర్ చేసినావు అంటే అది లేదు, నువ్వు అనుకోకుండా చచ్చిపోయి స్వర్గానికి వచ్చినావు. అసలు నీకు స్వర్గమే ఎలిజిబుల్ కాదు, ఈయన తీసుకొని నరకంలో పడేయండి. అయ్యా అదేం స్వామి, అక్కడ అనుభవించలేదు, అట్లీస్ట్ ఇక్కడనైనా బాగుందామంటే ఇక్కడ కూడా నన్ను అలానే చూసి మళ్ళీ నరకానికి పంపిద్దామని చెప్పి ఆ యువకుడు ప్రాధేయపడుతుంటాడు. ప్రాధేయపడుతుంటే లేదు లేదు అసలు నిన్ను స్వర్గానికి ఎవరు రానిచ్చారు, అసలు నువ్వు Swargamlo Neekem Pani, అసలు అసలు నువ్వు స్వర్గంలో ఉండాల్సిన వ్యక్తివే కాదు, స్వర్గంలో నువ్వు ఉండొద్దు అని చెప్పి ఎవరైతే ఆ దేవుడు అసిస్టెంట్ ఉంటాడో ఆ దేవుని అసిస్టెంట్కి చెప్పి ఇతన్ని ఇమ్మీడియట్గా స్వర్గం నుంచి నరకానికి పంపించేసేయండి అని చెప్పి అంటుంటే ఆయన ప్రాధేయపడతాడు, సార్ నరకంలో శిక్షలు అవన్నీ ఉంటాయి, నేను ఆల్రెడీ ఏ తప్పు చేయలేదని మీరే అంటున్నారు, తప్పు చేయకపోవడం కాదు, నీకు ఇచ్చిన టాలెంట్ని నువ్వు ప్రూవ్ చేసుకోకపోవడం అంటే నువ్వు ఇచ్చిన జీవితాన్ని నువ్వు అనుభవించకపోవడం కూడా నా దృష్టిలో తప్పే. సో కంపల్సరీగా నువ్వు నరకానికి పోవాల్సింది. ఏదో తప్పు జరిగి అంటే మా లెక్కలో తప్పు జరిగి ఇక్కడికి వచ్చావు, సో నువ్వు తప్పు చేసినావు అనేది కాదు, మా లెక్కలో తప్పు జరిగి నువ్వు స్వర్గానికి వచ్చినావు, సో నువ్వు ఇమ్మీడియట్గా నరకానికి పోవాల్సిందే అని చెప్పి ఆయన దేవుడు ఇతన్ని తిడుతుంటాడు, వాళ్ళ అసిస్టెంట్స్కి చెప్తుంటాడు అనమాట. సో ఆ యువకుడు ప్రాధేయపడుతుంటాడు, సార్ సార్ అట్లా కాదు సార్, నన్ను ఇక్కడనే ఉండని, అక్కడ మళ్ళీ శిక్షలు అవన్నీ నేను అనుభవించలేను, భరించలేను అని చెప్తాడు. సో ఏడుస్తుంటాడు ఏడుస్తుంటాడు, అట్లే ఈనాడు ఏడుస్తుంటాడు, కంటిన్యూ అవుతుంటాడు, ఏడుస్తుంటాడు. సడన్గా ఈయన ఈయనకు ఒకటి సౌండ్ వినపడుతుంది, ఎవరో డోర్ కొట్టినట్టు. సో యువకుడు వల్ల అమ్మ డోర్ కొడుతుంటుంది, సడన్గా నిద్రలోకి వెళ్ళి లేస్తాడు అనమాట. సో లేచి ఇది కలనా అని చెప్పి, అమ్మాయి ఇంత పీడ కలవడ్డదా, సో చెయ్యాలనుకున్న పనిని ఎప్పుడు చేయాలి, సో పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే పుట్టుకున్న ప్రాణం పోయిందనుకో, సో నాకు వచ్చిన జీవితాన్ని నేను అనుభవించినట్టే కదా అని చెప్పి ఆ రోజు నుంచి ఎవరేమనుకున్నా ఏం చేసినా ఏమన్నా కానీ తనకు పాడాలనిపిస్తే పాడతాడు, ఆడాలనిపిస్తే ఆడతాడు. సంఘ విద్రోహక పనులు, సంఘానికి యాక్సెప్ట్ కాని పనులు చేయొద్దని ఒక చిన్న రూల్ పెట్టుకొని తన జీవితాన్ని తనకిష్టం వచ్చినట్టుగా అనుభవిస్తూ గడుపుతుంటాడు ఆ యువకుడు. సో ఈ కథ ద్వారా నేను చెప్పాల్సిన అనుకున్నది ఏంటి అంటే, అంటే ఈ బతుకు ముచ్చట్లో సో మనకి ఏదో టాలెంట్ ఉంటుంది, ఏదో ఉంటుంది, చూపించకుండా దాన్ని పోస్ట్పోన్ చేస్తూ రేపు చేద్దాం, మాపు చేద్దాం, ఇంకోసారి చేద్దాం, అలా పోస్ట్పోన్ చేస్తూ వస్తూనే ఉంటాం. సో ప్రతిదీ దానికి పోస్ట్పోన్ ఉంటుందేమో కానీ మరణానికి మాత్రం పోస్ట్పోన్మెంట్ ఉండదు. సో మరణం అనుకోని అతిథిలా మన తలుపు తడుతూనే ఉంటుంది, మనం తీసుకెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఈ కథలో జరిగినట్టుగా మనిషి పోయి కిందికి రావడం అనేది జరగదు. సో అది స్వర్గంలోకి వెళ్ళాడు, నరకంలో అవన్నీ ఒక డ్రామా అంతే. సో కళల నుంచి, పీడ కళల నుంచి బయటకు వచ్చి నిజ జీవితంలో అతనికి తెలిసిందనమాట. సో ఓకే, నేను ఇప్పటిదాకా జరిగిన జీవితాన్ని అంతా వేస్ట్ చేసిన, ఇప్పటి నుంచి పోస్ట్పోన్మెంట్ చేయకుండా నేను చూయించుకోవాల్సింది చూయించుకుంటా అని చెప్పి. సో ఈ కథ ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే బతుకు ముచ్చట్లో ఏది కూడా పోస్ట్పోన్ చేయకండి, మీకు నచ్చినట్టుగా జీవితాన్ని అనుభవించండి, ఆస్వాదించండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. Thank you so much for watching in search of Zindagee. ఇవి బతుకు ముచ్చట్లు. ఇలాంటి బతుకు ముచ్చట్లు ఇంకా మీకు ముందు ఎన్నో ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ ఉండండి. Thank you so much for watching in search of Zindagi. Have a great day.